హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముహూర్తాలు వీడియో పెట్టాను కదండి, దానికైతే మంచి కామెంట్స్ వచ్చాయండి. అందరూ మంచిగా సపోర్ట్ చేశారు మమ్మల్ని. కామెంట్స్ అయితే ఎంత మంచిగా వచ్చాయో కామెంట్స్, ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే నాకైతే ఎంతో ఆనందం వేసిందండి. మెయిన్ ఇందిరమ్మ గారు ఒక మంచి కామెంట్ చేశారండి. నేను వీడియోలో వచ్చి ఆడపిల్ల అంటే ఎందుకు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికే ఉండొచ్చు కదా, అబ్బాయి ఇక్కడికి రావచ్చు కదా అని అలాగా చెప్పాను కదండి. దానికి ఇందిరమ్మ మంచి కామెంట్ చెప్పింది. ఆడపిల్ల అంటే ఎంత విలువో అనేది మనకి తెలియాలంటే ఈ కామెంటు మీరు కూడా వినండి, చదువుతాను. ముందుగా ఇందిరమ్మ అయితే కాబోయే జంటకి శుభాకాంక్షలు చెప్పింది. ఇందిరమ్మ మీకు చాలా ధన్యవాదాలమ్మా. ఆమె పెళ్లి చేసుకొని వేరే గడపలో అడుగు పెడుతుంది, వేరే వంశాన్ని నిలబెట్టే వంశోద్ధారకులను ఇస్తుంది. ఈ సమాజంలో కోడలిగా ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. అటు ఇటు వాళ్ళు అమ్మాయి అబ్బాయి ఈ బంధాన్ని అందంగా ముందుకు తీసుకెళ్తే మనకు ఆడపిల్ల అనే డౌటు రాదు అని కామెంట్ పెట్టింది ఇందిరమ్మ. అవును కదండి, నిజమే కదా. ఇప్పుడు మనము వంశోద్ధారకుల్ని ఇచ్చి ఆ ఇంటికి వంశాన్ని మనము నిలబెడుతున్నాం, అవునా కదా అండి? నిజమే కదా. వంశోద్ధారకుల్ని అబ్బాయి ఇవ్వలేడు కదా, మనమే కదా, ఆడవాళ్ళమే కదా వంశోద్ధారకుల్ని ఇచ్చి ఆ ఇంటి పేరుని వంశాన్ని నిలబెడుతున్నాము. అంత అదృష్టం వాళ్ళకి లేదు కదా, మా అంత అదృష్టం మనకుంది కాబట్టి, ఆడపిల్లలుగా మనకుంది కాబట్టి మనమే గ్రేట్ అండి. కోడలుగా కూడా మనకి ప్రత్యేక స్థానాన్ని ఇస్తారు. మనం ఫలానా వాళ్ళ కోడలు మంచిది, ఫలానా వాళ్ళ కోడలు అని పేరుగా పిలుచుకుంటారు కదండి. అది కూడా మనకి చెప్పింది. చాలా ధన్యవాదాలు ఇందిరమ్మ, మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మంచి మంచి విషయాలు, ఎన్నో తెలియని విషయాలు మరెన్నో మీరు మాకు తెలియజేస్తున్నారు. Thank you so much అమ్మ మీకు. ఇదైతే పసుపు దంచటము కార్యక్రమం అండి. ఇక్కడ అందరము ఇంటి పక్కన చుట్టుపక్కల అందరూ బంధువులు అందరూ వచ్చాం కదండి. మాకైతే ఇంటి పక్కల అందరూ సహాయం చేస్తారండి. టౌన్లో అట్లా కాదు, మాది పల్లెటూరు కాబట్టి అందరూ సహాయం చేస్తారు, తలా ఒక పని చేస్తారు. ముందుగా అయితే రోకల కింద మొత్తము చిమ్మేసి ఆవు పేడతో కొంచెం పల్చగా అలా చల్లేసి ముగ్గు పెట్టి, ముగ్గు పైన పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు అన్నీ వేసి తర్వాత శుభ్రంగా కడిగిన రోకలిని తెచ్చి పెట్టామండి. పైన పెట్టిన తర్వాత పసుపు కుంకుమ పూజించి తర్వాత ఒక చీరను కట్టామండి మేము. చీరను కట్టిన తర్వాత బాగా పువ్వులు పసుపు కుంకుమ అలంకరణ చేసి అన్నీ చుట్టుపక్కల రంగవల్లి అండి, అంటే అదేనండి ముగ్గులు పెట్టి రంగులు వేసామండి. అన్నీ రంగులు వేసాము. అసలు వివాహం ముహూర్తము నిర్ణయించిన తర్వాత పురోహితుడు వధువు వరుడు పేర్లు బట్టి పెళ్లి పనులు ప్రారంభించడానికి ఒక ముహూర్తం నిర్ణయిస్తారండి. ఈ ముహూర్తాన ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలండి. ముందుగా మేమైతే నమస్కారం చేసుకొని ఈ పెళ్లిలో ఎటువంటి సమస్యలు రాకుండా చూడయ్యా తండ్రి అని విఘ్నేశ్వరుడికి ముందుగా అయితే నమస్కారం చేసుకోవాలండి. మనము ఏ పని మొదలుపెట్టినా ముందుగా విఘ్నేశ్వరుడికైతే పూజ చేసుకుంటాం కదా, అలాగే ఈ పని కూడా అంటే పెళ్ళి తర్వాత ఫస్ట్ పసుపు దంచటమే కదండి. పసుపు శుభసూచకం అంటారు కదా, అందుకని పసుపు దంచే ముందుగా విఘ్నేశ్వరుడికి మేమైతే అలాగా నమస్కారం చేసుకుంటాము. తర్వాత ముత్తైదువులందరూ వచ్చి రోలుకి బాగా అదేనండి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు అలాగే అన్నీ అలంకరణ చేసేసి తర్వాత రోలు ఉంటుంది కదండి దంచేది, రోకలి బండ అంటారు కదా, మేమైతే రోలు రోకలి అంటామండి, మీరేమంటారో నాకైతే తెలియదు. ఆ రోలుని కూడా శుద్ధంగా కొంచెం క్లీన్గా కడిగేసి పసుపు కుంకుమ మామిడాకులు, రోలు కూడా మామిడాకులు అన్నీ పెట్టామండి. చీర చూడండి, చీర కట్టాము, ఎలా ఉందో మీరు ఎలాగ జరుపుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే జరుపుకుంటామండి. ముహూర్తం పెట్టిన తర్వాత పసుపు కొట్టడంతో పెళ్లి పనులు ఆరంభించుకుంటామండి అందరమే. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి పసుపు కొట్టడము అనే ఆచారాలు ఏ ఏ ప్రాంతాలలో బట్టి వాళ్ళు ఆచారాలను బట్టి మారుతూ ఉంటాయండి. కొన్ని చోట్ల అయితే గుంజ ఉంటుంది కదండి, పెద్ద లావుగా గుంజ తీసుకొని వచ్చి దానికి శుభ్రంగా కడిగి కుంకుమ పొట్లు పసుపు కుంకుమ పెట్టి మామిడాకులు రావి ఆకులు కట్టి ఇంటి ముందు పాతి పెడతారండి. చక్కగా కొబ్బరికాయలు కొట్టి అలాగే కొట్టిన తర్వాత విఘ్నేశ్వరుని కూడా ఎలాంటి సమస్యలు రాకుండా జరగాలయ్యా అని చెప్పి నమస్కారం చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ సైడు, మా ఫ్రెండ్ ఉందండి ఒక అమ్మాయి అన్విత అని, ఆ అమ్మాయి వాళ్ళ సైడ్ అయితే గుమ్మడికాయలతో వడియాలు పెడతారండి. వడియాలు పెట్టి అలాగా పెళ్లి పనులు చేసుకుంటారు. మేమైతే ఈ పసుపు దంచిన తర్వాత నగలు చీరలు ఇంకా పెళ్లి పనులు ఉంటాయి కదండి, ఇంటికి కలర్స్ వేయించటం అని ఇంట్లో పనులు అన్నీ పసుపు దంచటము తర్వాతే అన్నీ మొదలు పెడతామండి. ముందుగా అయితే ఏమి చేయము, ముందుగా పసుపు దంచిన తర్వాతే పనులన్నీ మొదలు పెడతాము.
మీరు ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి నాకు. మా ఊర్లో అయితే, మా ఊర్లో కూడా చాలా పక్క పక్కల వాళ్ళు కూడా చాలా చాలా ఆచారాలు ఉంటాయండి. మా ఇళ్ళల్లో అయితే మా ఇంటి పేరు వాళ్ళు అయితే మేమైతే ఇలాగే జరుపుకుంటామండి. చూడండి, రోకలికి ఇలాగా మామిడి ఆకులు, పువ్వులు ఉన్నాయి కదండి. ఇంకా పువ్వులు ఎక్కువ తీసి పెట్టాము, కానీ కొన్ని పక్కకు తీసిపెట్టి వేరే దానికి ఉపయోగించాల్సి వచ్చింది. ఈ పువ్వులతోనే సరిపెట్టామండి. చూడండి, మామిడి ఆకులు అలాగ పట్టేసి చుట్టూ ముగ్గు చూడండి, ముగ్గు వేసామండి అందరమే. తలా ఒక చెయ్యి వేసి వేసామండి, ఒకరమే వేసామని కాదు, అందరమే వేసాము. మా ఇంటి దగ్గర అయితే ఇక్కడైతే అందరూ మాకు హెల్ప్ చేసేవాళ్ళే అండి. చుట్టుపక్కల అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. టౌన్లో వాళ్ళలాగా కాదండి, వంటలు కూడా చేసుకొని అన్నీ చేసుకొని మేమే పెట్టుకుంటామండి అన్నీను. చూడండి, ఇలాగా బాగా అలంకరణ చేసుకొని రోలుని నమస్కారం చేసుకొని తర్వాత మేము ముత్తైదువులందరూ వచ్చారు కదండి, అందరినీ పిలిచాం కదా పసుపు దంచటానికి. వాళ్ళకి కావాల్సిన తాంబూలాలు, పువ్వులు, పసుపు కొమ్ములు, ఇంకా పసుపు పుయ్యాలి కదండి అందరికీ. అలాగా పసుపు వచ్చిన వాళ్ళందరికీ పుయ్యాలండి. పసుపు పూసి కుంకుమ బొట్లు వాళ్ళకి బొట్టు పెట్టి తర్వాత మనము పసుపు దంచిన తర్వాత తాంబూలం ఇవ్వాలి కదండి పసుపు దంచేటప్పుడు. అందుకని ముందుగా అయితే పసుపు పూస్తామండి. మనము ఏ కార్యక్రమాలు చేస్తున్నా పసుపు అనేది మెయిన్ అండి. మా సైడ్ అందరూ అయితే పసుపు పెళ్లి పత్రికలో అయినా పసుపు పూస్తామండి. పత్రికలు తెచ్చినప్పుడు కూడా పసుపు పూస్తాము నాలుగు పక్కల. ఇంకో ఇంట్లో సామాన్ రాసుకుంటాం కదండి, సామాన్ పట్టి సరుకులు ఉంటాయి కదా ఇంట్లో, సరుకులు పట్టి రాసుకున్నప్పుడు కూడా పసుపు అనేది ముందు మెయిన్. పసుపు కుంకుమ రాసి తర్వాత వేరే అన్నీ రాస్తామండి. గుడిలో పూజారి గారు కూడా అభిషేకానికి పట్టి రాసిన అలాగే రాస్తాడండి. అంటే పసుపు అనేది శుభసూచకం అన్నమాట మనకి. అందుకని ఏ కార్యక్రమము మొదలుపెట్టినా మనము కాళ్ళకి పసుపు పూసుకోవాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరన్నా పసుపు పూసుకుంటున్నారండి మీరెవరైనా? మేమైతే పండగలకి పూజలకి అలాగ పూసుకుంటామండి. ఫ్రైడే పూసుకుంటాము, రోజు అయితే పూసుకోమండి, తక్కువేను. పూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. నాకైతే ఈ పెళ్లి పనులు చేయాలన్నా, ఇలాగా అందరితో కలిసి మాట్లాడాలన్నా, కూర్చొని ఇదిగా ఉండాలంటే చాలా ఇష్టం అండి. నాకైతే అలాగా పని చేయండి, ఈ పని చేయండి అని నాకు ఎవ్వరు చెప్పరు. చెప్పిందాకా నేనైతే ఉండనండి. నాకు చేతైన పని వరకు నేనైతే చేస్తానండి, కాదు అని అయితే అననండి. ఇదిగో ముందుగా అయితే ఈ రోల్లో ముందుగా పసుపు కుంకుమలు వేశారండి. ఒక 5, 11 అలాగా లెక్క పెట్టుకొని పసుపు కొమ్ములు వేశారు. ముందుగా మా ఇంట్లో పెద్ద ఆవిడండి ఇది. ఈమె పెద్ద ఆవిడంటే మా మామయ్య గారు అని చెప్పాను కదండి, వాళ్ళ అమ్మ.
వాళ్ళ అమ్మ పెద్ద ఆవిడ. మా ఇంటి పేరు వాళ్ళతో ఉండే వాళ్ళందరికంటే ఈవిడేనండి పెద్ద ముత్తైదువు. అందుకని ముందుగా ఆమె చేతే కొట్టించాము. ఆ పక్కన ఉండేది మా మేనత్త అండి, మా సొంత మేనత్త, మా నాన్నగారు వాళ్ళ అక్క. ఆ అమ్మాయి ఇటు సైడ్ ఉంది కదండి, ఆమె పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ అండి. ఆమె ఈ గ్రీన్ కలరు శారీ అమ్మాయి వచ్చి అబ్బాయి వాళ్ళ చెల్లెలు. ఇదిగోండి పెళ్ళి కొడుకు, ఒక్క వీడియోలో కూడా చూపించలేదే ముహూర్తాల్లో అని కామెంట్ చేశారు కదా, చూడండి ఈ అబ్బాయే పెళ్ళి కొడుకు, మా పెద్ద మామయ్య వాళ్ళ కొడుకు. ఇలాగా తాంబూలము ఆ అబ్బాయి చేత ఇప్పించేసి ఆమెన పసుపు దంచుతాం కదండి. పసుపు దంచటానికి ముందుగానే అబ్బాయికి కుంకుమ పెట్టి గంధం పూసేసి అక్షింతలు వేసి ఆ తాంబూలం తీసుకొని పైట కొంగు ఉంటుంది కదండి మనది, ఆ పైట కొంగులో ఇలాగా ముడి వేసుకొని పెట్టుకొని అప్పుడు రోలి దగ్గరికి వెళ్ళి పసుపు దంచుతామండి మేము. మీరు ఎలా చేస్తారు, మీకు ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇలాగే జరుపుకుంటాము. చూడండి ఇటు పక్క ఉంది కదండి, ఇవి మా మేనత్త అండి, చిన్న మేనత్త ఇవి. అందరూ వచ్చారు బాగా, అంతా అయిపోయిన దాకా అయితే లేను అండి, కొంచెమే కొంతమంది దంచిన దాకా అయితే ఉండాను, లాస్ట్ దాకా అయితే లేను. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో తీసుకొద్దామని వచ్చి వెళ్ళానండి. చూడండి ఎలా దంచుతున్నారో. ఇంతకుముందు అయితే అరిసెలు పండగలప్పుడు అరిసెలు దంచుకునే దానికి కూడా ఇలాగా పిండి దంచుకొని అరిసెలు చేసేవాళ్ళండి. ఈ రోజుల్లో ఎవరు దంచుతున్నారండి, మిల్లుకే ఆడిచ్చేసి అరిసెలు చేసుకుంటున్నారు. ఆ రోలు పట్టుకోవటం కూడా సరిగా రావట్లేదు ఇప్పుడైతే. ఇదిగో చూడండి, ఇది అమ్మాయి వాళ్ళ ఇంటి కాడండి. ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు కూడా ఊర్లోనే అండి, మా ఊర్లోనే, ఇక్కడేను. అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిది ఒకే ఊర్లోనేనండి, అందుకని తీయగలిగాను, లేకపోతే తీయలేమండి. చూడండి అమ్మాయి చక్కగా రెడీ అయిపోయి కూర్చొని ఉందండి. అన్నయ్య తాంబూలాలు అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నారు, పసుపు కుంకుమ అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నారు. వీళ్ళు కూడా రోలుకి చక్కగా పసుపు కుంకుమ అన్నీ పెట్టేస్తున్నారు. చూడండి వీళ్ళకి మాకు ఎంత ఎంత తేడా ఉందో చూడండి. ఒకే ఊర్లోనే ఉన్న ఆచారాలు ఇంటి పేరుని బట్టి వస్తూ ఉంటాయి. మేమైతే రోలుకి చీర కట్టామండి, వీళ్ళైతే చీర కట్టకుండా మామూలుగా పసుపు కుంకుమ అలాగా అలంకరణ ఇచ్చేసి పెట్టారు. చూడండి అమ్మాయి అండి, అమ్మాయికి ముందుగా పెద్ద ముత్తైదువు కదండి ఈవిడ, కుంకుమ పెట్టి గంధము పూసేసి అక్షింతలేసి తాంబూలం తీసేసుకుంటుందండి.
పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఉన్నారు చూడండి. పసుపు దంచినప్పుడు మేమైతే అందరినీ పిలుచుకుంటామండి. చూడండి, వీళ్ళైతే కొబ్బరికాయ కూడా కొడుతున్నారండి. మేమైతే కొబ్బరికాయ కొట్టలేదు. విఘ్నేశ్వరుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని ఆయనకి నమస్కారం చేసుకొని తర్వాత వచ్చేసాము. వీళ్ళు రోకలి పసుపు దంచే దగ్గర ముగ్గు అవన్నీ పెట్టేసుకొని తర్వాత టెంకాయ కొడుతున్నారండి. ఒక ఊళ్ళోనే ఉండి ఆచారాలు చూడండి వేరువేరుగా ఉంటాయి. అలాగే వేరే వేరే ప్రాంతాల్లో కూడా వేరే వేరే ఆచారాలు ఉంటాయి. మా ఊర్లో అయితే మేము చేసుకునే ఆచారాలు ఇలాగా ఉన్నాయి. మీ ఊర్లో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీళ్ళు అమ్మాయి వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టేసి కర్పూర హారతి కూడా ఇచ్చారండి. రోలంటే లక్ష్మీదేవితోనే సమానం కదా, అందుకని కొబ్బరికాయ తాంబూలము అక్కడ పెట్టేసి మంగళహారతి ఇచ్చి ఆమెన స్టార్ట్ చేశారండి వీళ్ళు పసుపు కొమ్ములు కొట్టడానికి. ముందుగా వీళ్ళు కూడా ఒక 5, 11 అని లెక్క పెట్టుకొని వేసినట్టున్నారు వీళ్ళు కూడా. అలాగే ఈ పెద్ద ఆవిడ దంచుతుంది చూడండి. అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఎక్కువ పనులు ఉంటాయా, అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎక్కువ పనులు ఉంటాయా చెప్పండి మీరు. నాకైతే అబ్బాయి వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ పనులే ఉంటాయండి, తక్కువే ఉండవు. అబ్బాయి వాళ్ళు ప్రధానం తేవాలి, మళ్ళా నలుగులని, ఇంకా మాకు ఎదురు నడిచేది కూడా ఉందండి. వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తారు కదండి, అలాగా మాకు ఇక్కడ ఒక వేప చెట్టు లాగా ఉందండి. అందరూ అక్కడికి వచ్చి ఎదురు నడిచి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని పిండి దీపం పెట్టి అలా పోతారు. మళ్ళీ వ్రతం కూడా చేస్తారంటండి. ఇక ఈ పెళ్ళిలో పెళ్ళి అయిపోయిన తర్వాతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారంట. వ్రతము అనేది కొంతమంది పెళ్ళికి అంటే పెళ్ళి స్టార్ట్ చేస్తాము అన్నప్పుడు ముందుగా మొదలు పెట్టుకుంటారండి. కొంతమంది పెళ్ళి అయిపోయిన తర్వాత జంటల్ని వధూవరుల్ని ఇద్దరిని ఇంట్లో ఉండే వాళ్ళ పెద్దవాళ్ళు ఇద్దరు నలుగురు కూర్చొని చేసుకుంటారండి. మా సైడ్ అయితే పెళ్ళి అయిపోయిన తర్వాతే చేస్తారు. ఇంకా మా అక్క వాళ్ళ ఊర్లో అయితే పెళ్ళికి ముందు ముహూర్తాలు పెడతారు కదండి. ముహూర్తాలు పెట్టక ముందే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని తర్వాత ముహూర్తాలు పెట్టుకుంటారు వాళ్ళు. అలాగా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారాలండి. మనము చెప్పలేము ఎవరికి ఏ ఏ ఇంటి పేరుతో బట్టి ఎవరు ఏ ఆచారాలు ఉంటాయో ఆ ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఇదే ఒకే ఊరిలో ఉన్నాము మేమిద్దరమే, వీళ్ళకి మాకు పసుపు దంచడం అనేది ఎంత తేడాగా ఉందో చూడండి. ఆ అమ్మాయి చక్కగా నవ్వుతూ ఉంది చూడండి, అందరూ నవ్విస్తూ ఉన్నారు, ఆట పట్టిస్తూ ఉన్నారు. ఇంత లోపల పెళ్ళి అయిపోతుంది అంట ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉన్నారండి అందరూ.
పసుపు అయితే బాగా చక్కగా దంచుతున్నారండి వీళ్ళు, బాగా అలవాట్లాగుంది. మా ఇంటి దగ్గర అయితే రోకలి పట్టుకునేదాన్ని కూడా కొంచెం ఇద్దరిద్దరు కూడా దంచుతారండి స్పీడ్గా. ఈ వీడియోలో కానీ నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Thank you for watching Venkat don.